సహనానికి ఒక మంచి పరీక్ష పెడుతున్నాడు. మంత్ర ఉపదేశం చేశాడు, ఏదో కొన్ని రోజులు చేసి వదిలేయటం కాకుండా ఎన్నాళ్ళు చేయాలి అంటే ఒక అసంభవమైనటువంటి కార్యాన్ని నిర్దేశించి ఒక సంఘటన జరిగే వరకు నువ్వు చెయ్యాలి అన్నాడు. ఏమిటా సంఘటన అంటే, ఆ మహర్షి అతని ఎదురుగా ఒక కర్రని, ఎండిపోయిన కర్రను ఒకదాన్ని నాటి ఈ కర్ర చిగురించే వరకు నువ్వు జపం చేయని చెప్పాడు అనమాట. అట్లాగే ఎలా చేయాలి అంటే, పొద్దున సాయంత్రం నువ్వు అప్పటిదాకా చేసినటువంటి జపం తాలూకు ఏదైతే జలం ఉంటుందో, తత్సత్ బ్రహ్మార్పణ వస్తు గణేశార్పణ వస్తు అని చెప్పి ఏదైతే అంటామో ఆ జలం తీసుకెళ్ళి ఆ వృక్షం ఆ కర్ర మొదట్లో పోస్తూ ఉండు. ఎప్పుడు అయితే ఆ కర్ర చిగురిస్తుందో అప్పుడు నీకు పాప నిష్కృతి జరిగినట్లు అన్నాడు. అంటే ఒకసారి చూడండి, ఎంతకాలం పాటు అతను జపం చేస్తే ఇన్ని సంవత్సరాల పాటు చేసిన పాపం అంతా క్షయం అవ్వాలంటే ఎంతకాలం చేయాలి అంటే అతను చేసిన దానికన్నా కొన్ని వందల రెట్లు జపం చేస్తే కానీ ఆ పాపక్షయం అవ్వదు. అందుకని పాపం అనేది సులభంగానూ తొందరగానూ చేసేందుకు వీలు పడినది, కానీ పాపక్షయం కోసం చేయాల్సిన ప్రయత్నం మాత్రము దానికి కొన్ని వందల రెట్లో పదుల రెట్లో ఉంటుంది. కాబట్టి అసలు అంతదాకా మనం ప్రక్షాళనార్థి పంకస్య దూరాదస్పర్శనం వరం అని చెప్పి బురదని తొక్కి మళ్ళీ దాన్ని కడుక్కునేందుకు ప్రయత్నం చేసే బదులు ఆ బురద అంటకుండానే జాగ్రత్త పడటం మంచిది. కాబట్టి మనకు ఎట్లాగూ ప్రాయశ్చిత్తాలు ఉన్నాయి కదా, కాబట్టి తర్వాత పరిహారం చేసుకుందాం, ముందు ఇప్పుడు పాపం చేసేద్దామని అనుకున్నంత అవివేకం ఇంకొకటి లేదు. ఎందుకని అంటే ఆ పాపం చేయటం కోసం ఎంత ప్రయత్నం అయితే చేస్తామో ఆ పాపం వల్ల వచ్చే ఫలితాన్ని అనుభవించి ఆ తర్వాత వచ్చే కష్టాన్ని తొలగించుకోవడం కోసం చేయవలసిన పరిహారం ఏదైతే ఉంటుందో ఆ పాపనాశనం కోసం చేయవలసిన ప్రాయశ్చిత్తం అనేది ఎన్నో రెట్లు ఎక్కువగా ఉంటుంది. దీనికన్నా పాపం చేయకుండా ఉండటమే ఉత్తమం కదా అని చెప్పి అనుభవపూర్వకంగా తెలుసుకున్న మహర్షులు మనందరికీ కూడా అందుకనే పాపం చెయ్యొద్దు అని చెప్పి ముందుగా మనకి చెప్తూ ఉంటారనమాట. ఏకాసనతగత సాయం ప్రాతర్ జలం దేహి యష్టిమూలే నిరంతరం ఉపదిష్టో ముద్గలేన నామకైవర్తకస్తదా నిరాశో జీవితే తస్థౌ తస్మిన్ అంతర్హితే మునౌ ఏకాసనగతోరణ్యే జజాప నామమంత్రకం పురోధాయ మునేర్వ్యష్టిం వృక్షఛాయా సమాశ్రితః నిరాహారో నిరీహశ్చ జితేంద్రియ గణోవశి ఏవం సహస్రవర్షాంతే సాయష్టి సాంకురా భవేత్. ఇక్కడ చూడండి, అతనేమో ఒక జీవిత చిన్నప్పటి నుంచి ఒక 30 ఏళ్ళు ఎంతో వచ్చే వరకు నానా రకాలైనటువంటి పాపాలన్నీ చేశాడు. కానీ ఆ పాప ప్రాయశ్చిత్తం కోసం ముని చెప్పినటువంటి ఆ జపం ఎంత సమయం పట్టింది అని చూస్తే కనుక ఏవం సహస్ర వర్షాంతే 1000 సంవత్సరాలు జపం చేయాల్సి వచ్చింది అతనికి. 30 ఏళ్ళు చేసిన పాపం తొలగించుకోవడం కోసం 1000 సంవత్సరాలు అతను కష్టపడాల్సి వచ్చింది. అదే కనుక ఆ 1000 సంవత్సరాలు కూడా ఈ పాప ప్రాయశ్చిత్తం కోసం కాకుండా ఈశ్వర ప్రసాదం కోసం చేసుంటే ఎక్కడికో వెళ్ళిపోయి ఉండేవాడు, ఎంతో ఉన్నత స్థితిని పొందుండేవాడు. కాబట్టి అప్పుడు అతని తపఃప్రభావం చేత, ఇన్నాళ్ళు చేసిన తపఃప్రభావం చేత ఆ పూర్వ పాపం అంతా కూడా దహించిపోయి ఆ ఆశ్చర్యంగా ఆ స్థాపించినటువంటి కర్ర ఏదైతే ఉందో అది చిగురించడం మొదలుపెట్టిందనమాట.
ఏవం సహస్ర వర్షాంతే సా యష్టి సాంకురాభవత్ తతః ప్రతీక్షామకరోత్ మునేరాగమనం ప్రతి. ఇది చిగురించింది కాబట్టి ఇదే సూచన, నా పాపక్షయానికి ఇదే సూచన కాబట్టి ఇంకా ఆ ముద్గల మహర్షి ఎప్పుడొచ్చి నన్ను అనుగ్రహిస్తారు అని చెప్పి ఎదురు చూస్తున్నాడు. తతో మునిర్ముద్గలోపి దైవాయత్తం తం దేశమాయయౌ సస్మారచ తదా యష్టిం తంచ కైవర్తకం తదా. అప్పుడు ఆ మహర్షి రకరకాల ప్రాంతాల్లో తపస్సు చేసుకుంటూ సంచరిస్తూ సంచరిస్తూ ఈ ప్రాంతానికి వచ్చి, ఇక్కడ కైవర్తకుడికి నేను ఇలా ఉపదేశం చేశాను కదా, ఒక దండాన్ని పాతి పెట్టాను కదా, ఏమైందో చూద్దాము అని చెప్పి ఆయన కూడా అదే సమయంలో సంకల్పం కలిగింది అనమాట. దదర్శ భ్రమమాణస్స సాంకురాం యష్టిముత్తమాం వల్మీకాక్రాంత దేహంచ తంకైవర్తకం ముని. అక్కడికి వచ్చి చూసేసరికి చక్కగా ఆ దండం అనేది చిగురిస్తూ కనిపించింది. అలాగే ఈ కైవర్తకుడు ఎక్కడున్నాడు అని చూస్తేనేమో ఆ చుట్టుపక్కలంతా కూడా పుట్టలు వీటన్నిటితో నిండిపోయి ఉన్నాడు ఆ కైవర్తకుడు. మరి 1000 సంవత్సరాల పాటు విడవకుండా వాయువునే ఆహారంగా తీసుకుంటూ జపం చేసుకుంటున్నాడు కాబట్టి అతని చుట్టూ కూడా ఇవన్నీ కూడా పెరిగిపోయినాయి అనమాట. వల్మీకాక్రాంత దేహంచ తంచ కైవర్తకం ముని దుశ్చరం మునిభిః సర్వైః ఆస్థితం తప ఉత్తమం లక్షితం నేత మాత్రేణ యతతా మునినా తదా. చివరికి ఇదేమంటున్నాడంటే ఇది మామూలుగా మహర్షులకే అసాధ్యమైనటువంటి తపశ్చర్య. ఒక 1000 సంవత్సరాల పాటు కేవలం వాయుభక్షణ చేస్తూ వాయువులో ఉండే సూక్ష్మమైనటువంటి ఆ శక్తిని మాత్రమే శరీరానికి అందిస్తూ తను మాత్రమే శరీరం పనిచేసేటట్టుగా పెట్టుకొని అంతరింద్రియాన్ని మొత్తాన్ని కూడా ఆ జపం మీదనే పెట్టి ఆ ఉపాసన మీదనే పెట్టి చేస్తున్నాడే, ఇటువంటి చర్య అనేది మహర్షులకు కూడా చాలా కష్టమైనది. అటువంటిది తను చేశాడు అని చెప్పి చాలా చివరికి ఏంటంటే కేవలం ఉన్నాడు అంటే కేవలం ఎముకల గూడుగా మాత్రమే అతను కైవర్తకుడు మిగిలిపోయాడు. అంటే శరీరంలో ఉన్నటువంటి శక్తి అంతా కూడా పోయింది. కేవలం ఆ శక్తి ఎంతవరకు అంటే తపస్సు కావలసినంత మాత్రమే వాయువు నుంచి గ్రహిస్తూ అతను తపస్సు చేస్తూ ఉన్నాడనమాట. ఆ వెంటనే ఆ మహర్షికి అతన్ని చూసిన తర్వాత చక్కటి సంతోషం కలిగింది. కలిగిన వెంటనే ఆయన ఒక దివ్యమైనటువంటి జలం తీసుకొని ఆ జలం అతని మీద ప్రక్షేపం చేయగానే తదైవ దివ్యదేహంతం జగాద మునిసత్తమ ప్రాప్తవంతం గణేశస్య సారూప్యం కరయోగతః. ఎప్పుడైతే కనుక ఈయన చక్కగా ఆయన మీద అనుగ్రహ బుద్ధితో ఆ జలాన్ని అభిషేకం చేశాడో వెంటనే అతను గణేశుని యొక్క రూపాన్ని పూర్వరూపాన్ని వదిలేసి గణేశుని యొక్క రూపంలాగా పొంది దివ్యమైనటువంటి దేహాన్ని పొందాడు ఆ కైవర్తకుడు. స్వకరం ప్రజపంతంచ నామ వైనాయకం శుభం ఆన్మీలితే తదా నేత్రే ఉన్మీలితే తదా నేత్రే మునినా బోధితస్తు సహా. వెంటనే ఏం చేశాడంటే అతను చక్కగా జపం చేసుకుంటున్న అతని నెత్తి మీద చేయి పెట్టి అతన్ని ఆ జపంలోంచి తీసుకొచ్చి బయటికి తీసుకొచ్చాడనమాట. తస్య నేత్రో భవద్వహ్ని విద్యుత్ గగనం గతః త్రిలోకీ ముద్యతో దగ్ధం మునినా వారితో యతః. అతను అంత తీక్ష్ణమైనటువంటి అంత 1000 సంవత్సరాల పాటు చేసిన తపస్సు చేస్తుండగా ఈ మహర్షి ఎప్పుడైతే కనుక అతని మీద తన జలం చల్లి నెత్తి మీద చేయి పెట్టి ఆశీర్వదించాడో అప్పుడు ఆ తపస్సులోంచి బయటకు వస్తూనే కళ్ళు తెరిచేసరికి ఒక తీక్ష్ణమైనటువంటి వన్నీ బయటకు నిప్పు బయటకు వచ్చింది. ఆ వన్నీ బయటకు వచ్చి అది ఇంకా మొత్తం లోకాన్నంతా దహిస్తుందేమో అన్నంత భయంకరంగా ఆ వన్నీ బయటకు వస్తే దానిని కూడా ఈ మహర్షి శాంతింపజేసి అతన్ని తీసుకొచ్చాడనమాట. సోపితం మునిమానమ్య స్వగురుం కరుణాయుతం ఆలిలింగ ముదాయుక్త తనయ పితరం యథా. ఎప్పుడైతే కనుక ఈ పరమ కిరాతకుడైనటువంటి కైవర్తకుడు జపం చేసి పూర్తిగా ఒక దివ్యత్వాన్ని పొందాడో అప్పుడు ఈ మహర్షికి అతని మీద విపరీతమైనటువంటి ఒక ప్రేమ కలిగి అతన్ని చక్కగా ఆలింగనం చేసుకొని నువ్వు చాలా ఎంతో పరివర్తన చెందావు, ఇంత గొప్పటి దైవానుగ్రహాన్ని పొందావు అని చెప్పి తండ్రి ఎట్లాగైతే కొడుకుని దగ్గర తీసుకొని ఆలింగనం చేసుకుంటాడో అలా ఈ మహర్షి కూడా చేశాడు. ఉపదిష్టో ముద్గలేన నామకైవర్తకస్తథా వల్మీకాత్ ఉత్పంతం మానయామాసతం సుతం. ఇతను ఏమన్నాడంటే నువ్వు వల్మీకం నుంచి మళ్ళీ పుట్టినవాడు అయ్యావు కాబట్టి నీ పూర్వజన్మ అయిపోయింది, ఈ వల్మీకం నుంచి పుట్టావు కాబట్టి నువ్వు నా కుమారుడితో సమానమైనటువంటి వాడివి అని చెప్పి అతని కుమారుడిని ఎంత ప్రీతిగా చూస్తాడో ఈ ముద్గల మహర్షి కూడా ఆ కైవర్తకుడిని అలాగే చూశాడు. చకార నామ కర్మాస్య ముద్గలో నామ మునిరాదరాత్ భ్రూమధ్యాన్ నిర్గతాశుండ భృషుండీతి తతో నృప. ఎప్పుడైతే ఈ 1000 సంవత్సరాల పాటు అతను జపం చేస్తూ ఆ భ్రూమధ్యం ఈ కనుబొమ్మల మధ్యం నుంచి అతను ముక్కు ఇక్కడి నుంచి ఇలా పెరిగి వచ్చేసరికి అది చూడటానికి గణేశాకారంలో ఉంది కాబట్టి భృశుండి, శుండం అంటే తొండము,